Hi friends, welcome back to Chinnupandu two zero three five YouTube channel. Friends, మన గార్డెన్లో ఈరోజు ఆకుకూరలు వచ్చాయన్నమాట. అందులో మెయిన్ ఏంటంటే తోటకూర, రెడ్ తోటకూర ఉంది మన దగ్గర, గ్రీన్ తోటకూర ఉందన్నమాట. ఇది గ్రీన్ ఫ్రెండ్స్, ఇది రెడ్. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద లీవ్స్ వచ్చాయో, చాలా బలంగా వచ్చింది. మనకి ఇంకా సీడ్స్ ఫామ్ అవ్వలేదు చూడండి, ఇంత పెద్దగా అయిన మొక్క సీడ్స్ ఫామ్ అవ్వలేదు. లీవ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మనం ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి గ్రీన్ తోటకూర, దీంట్లో అప్పుడే సీడ్స్ ఫామ్ అయిపోతున్నాయి అన్నమాట. సీడ్స్ ఫామ్ అయితే ఆకులు ముదురుతాయి కదా, సో మనము ఇప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి. మనము రెడ్ రెడ్ తోటకూర ఎక్కడెక్కడ కుండీలలో ఉంది, అలానే హార్వెస్ట్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇవి మీకు చూపించాను కదా అంతకుముందు సాయిల్ మిక్సింగ్ అప్పుడు ఇందులో మిక్స్ చేసి పెట్టాను కదా, వీటిల్లో వచ్చాయి చూడండి రెడ్ తోటకూర. థర్మాకోల్ షీట్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయి చూడండి. దీంట్లో కూడా రెడ్ తోటకూర వచ్చింది. ఇందులో ఒక టమాటా మొక్క కూడా వచ్చింది ఫ్రెండ్స్, ఉంచేసాను. అలానే ఈ చిన్న వాటిలలో కూడా వచ్చేసాయి అన్నమాట ఆకుకూరలు. మెంతి కూర వేద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే ఈ వర్షాలకి అది కొంచెం మంచిగా అయ్యేసరికి వర్షం పడిందంటే మొత్తం పాడైపోతుంది, అందుకని వేయలేదు. ఇక్కడ దొండ పెట్టాను. ఈ పెరుగు బకెట్ చూడండి చిన్నది స్టార్ట్ అయ్యాయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇలా స్టార్ట్ అయ్యాయి అన్నమాట, దొండ పూత స్టార్ట్ అయింది. ఇదేమో చెట్టు చిక్కుడు అనుకుంటున్నా ఫ్రెండ్స్, చెట్టు చిక్కుడు కాదు, గ్రీన్ లాంగ్ బీన్స్ ఇందులో పెట్టాను. ఇది కూడా చూడండి ఎంత పెద్దగా అయిందో తోటకూర. కాడ చూడండి ఎంత లావుగా వచ్చిందో, మన తంబు కంటే కూడా లావుగా ఉంది ఫ్రెండ్స్. కానీ ఇంకా దీనికి సీడ్స్ ఫామ్ అవ్వలేదు. సో ఎంత పెద్దగా వచ్చాయో చూడండి లీఫ్, మన అరచేతి కంటే కూడా చూడండి, అరచేతి కంటే కూడా పెద్దగా వచ్చాయి అన్నమాట. ఇంకా మనం ఇలానే వదిలేస్తే పెస్ట్ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మనము హార్వెస్ట్ చేసుకోవడం బెటర్. ఇదిగో చిన్న సిమెంట్ పాట్లో కూడా ఎక్కువ వచ్చేసాయి అన్నమాట. మనం కంపోస్ట్లో వేస్తాం కదా, చాలా వచ్చాయి. సో మనం కొన్ని హార్వెస్ట్ చేసేద్దాం.
సౌండ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత గట్టిగా వస్తుందో. సో ఇక్కడ పెట్టుకుందాం. ఆకుకూరలు మనం ఇలా ఫ్రెష్గా పండించుకొని తినడం బెటర్ ఫ్రెండ్స్ ఈ సీజన్లో అయితే. ఎందుకు అంటే ఏం పెస్టిసైడ్స్ వేస్తారో తెలీదు, పురుగు వచ్చేస్తుంది. సో మనం కుదిరితే ఇలాంటివి ఇంట్లోనే పెంచుకోవడం బెటర్. చూడండి ఎంత బాగా కనబడుతుందో పర్పుల్ కలర్లో. వావ్, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా హార్వెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇక్కడ చూడండి పెస్ట్ అటాక్ అయినట్లుంది. సన్నగా ఉంటాయి, కనిపించవు. సో ఇవి నేను తెంపట్లేదు, కొంచెం పెద్దగా కూడా అవ్వాలి కదా, తీసేస్తున్నా అనమాట. ఈ లీవ్స్ తీసుకుందాం. అయితే ఇవి మనము కంపోస్ట్లో వేసినప్పుడే వస్తాయి ఫ్రెండ్స్. మనము చుక్క కూర, తోటకూర మెయిన్, తోటకూర, టమాటా, దోసకాయ చెట్లు అయితే మనం వేయాల్సిన పనే ఉండదన్నమాట, చాలా వచ్చేస్తాయి అసలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఈ బియ్యం అంటే బస్తాలో ఎత్తి పెట్టాను అనమాట మట్టి. దీంట్లో వచ్చాయి చూడండి తోటకూర. ఇది ఇంకా వేస్ట్ అనే అనుకోవాలి, చూడాలి నెక్స్ట్ టైం అంటే రేపు అలా చూస్తాను. ఆకుల వరకు తెంపేసి ఏదైనా చట్నీ అలా చేసేస్తాను ఫ్రెండ్స్, కొన్ని టమాటాలు అవి యాడ్ చేసి. సో ఇది కూడా మంచిగా వచ్చింది. దీన్ని కూడా కాడ చూడండి ఎంత పెద్దగా ఉందో, తిరగట్లేదు చూడండి. అసలు పుష్పగుచ్చంలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గుత్తి, చాలా బాగుంది కదా. ఇంకా కొన్ని చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మన అడేనియం ప్లాంట్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే, అసలు చాలా వచ్చాయన్నమాట. ఇదైతే కంటిన్యూగా ఉంటుంది, ఒక్క టూ మంత్స్ ఏమో ఉండదు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్ని మంత్స్ ఉంటుంది. అసలు అయితే భలే లుక్ ఉంటాయి ఇవి. మనకు మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట, మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమి ఉండదు. పెట్టినప్పుడు పెట్టాను అందులో, నేనైతే మధ్యలో ఒక్కసారి రీపాట్ చేశాను అనమాట. ఇది నేను తయారు చేసిన సిమెంట్ కుండి, దీంట్లో రీపాట్ చేశాను అనమాట. ఇది అంతకుముందు ప్లాస్టిక్ దాంట్లో ఉంది, సో ఇందులోకి పెట్టాను అనమాట. కానీ ఎంత బాగుందో ఈ క్లైమేట్కి తగ్గట్టు కలర్ఫుల్గా అసలు చాలా బాగుంది గార్డెన్లో.
ఈ కుండలో నేను లాంగ్ బీన్సే పెట్టాను ఫ్రెండ్స్. ఇది కూడా అదే. దీంట్లో ఇది సిలోన్ బచ్చలి వచ్చింది చూడండి. సిలోన్ బచ్చలి సిలోన్ బచ్చలి కూడా బాగా వస్తుంది. ఇది మల్లె మల్లె మొగ్గలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో. సమ్మర్లో కంటే ఇప్పుడు బాగా వచ్చాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కూడా ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా బాగుంటుంది ఫ్లవర్ది. ఇదిగో మనకి ఇక్కడ పొనగంటి కూర ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది పొనగంటి కూర. దీన్ని కూడా ఒకరోజు మనం హార్వెస్ట్ చేద్దాం. ఈరోజు మాత్రం తోటకూరని హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి మల్బరీస్ స్టార్ట్ అయ్యాయి, కానీ ఇంకా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే అవి బర్డ్స్ వచ్చి తినేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కూడా పొనగంటి కూరని పెట్టాను నేను. ఇవి జస్ట్ కొమ్మలతో ప్రాపగేషన్ చేస్తూ వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో ప్రాపగేషన్స్ కూడా పెడుతూ ఉంటాను, చూస్తుండండి ఫ్రెండ్స్. ఇది తోటకూర, మనం దీన్ని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది కూడా బలంగా వచ్చింది. మనకు గ్రీన్ కంటే కూడా ఈ రెడ్ కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది ఉండి ఇందులో సిలోన్ బచ్చలి వచ్చింది. ఇక్కడ కాశీరత్నం, కాశీరత్నం కూడా ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మందార ఇంకా మొగ్గలు రాలేదు. ఇవన్నీ జేడ్ ప్లాంట్. ఇక్కడ మనకు ఒక దోసకాయ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఒక దోసకాయ కూడా వచ్చింది. ఇదిగోండి ఇందులో కా వెజిటేబుల్ అంటే కిచెన్ వేస్ట్ వేసాను, పాలకూర అనమాట ఇది. ఇదిగోండి పాలకూర. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, హ్యాంగింగ్ ప్లాంట్స్. వీటి మీద కూడా ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. మన గార్డెన్లో ఒక దొండ మొక్క, కాకర మొక్క కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ తోటకూర చూడండి, మొత్తం సీడ్స్ వచ్చేసాయి. ఇలా సీడ్స్ వస్తే అంత టేస్ట్ ఉండదు. సో మనం ఏం చేద్దామంటే పచ్చడి లాంటిది అయితే చేద్దాం, వేస్ట్ చేయలేం కదా. టమాటా పచ్చిమిర్చి అది వేసేసి ఇందులో చూడండి టమాటా వచ్చింది. ఇది క్రాఫ్టెడ్ సపోటా పెడతాను అన్నాను కదా, ఈ పార్ట్ పార్ట్లో పెట్టేశాను. ఇది దొండ ఫ్రెండ్స్. ఇదంతా తోటకూర. ఇక్కడ ఇంకో పింక్ తోటకూర ఉంది, ఇది హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి మన దొండ చెట్టు. ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాను ఫ్రెండ్స్. దీనికి సపోర్ట్ ఇద్దామని చెప్పేసి ఇలా రెడీ అయితే చేశాను. కరెక్ట్ వేలో చెయ్యాలి, ఇంకా కొన్ని తాళ్ళు అవసరం ఉండే అందుకే చేయలేదు. కానీ చూడండి మనకు పూత స్టార్ట్ అయిపోయింది దొండ కూడా. ఇక్కడ కాయ ఫామ్ అయింది ఆల్రెడీ. ఇదిగోండి పిందెలు పడుతున్నాయి.
సో హ్యాపీ అన్నమాట. పిందెలు అయితే వస్తున్నాయి. దీనికి మనం కరెక్ట్ సపోర్ట్ ఇవ్వాలి. కరెక్ట్ సపోర్ట్ ఇచ్చేస్తే పిందెలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇదైతే కాయ ఫామ్ అయింది, చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ టబ్లో ఎన్ని కూరగాయలు ఉన్నాయి అసలు. తోటకూరలు ఉన్నాయి, రెడ్ thotakura, మామూలు thotakura. ఇదిగో గోంగూర పెట్టానన్నమాట. కాడలు మార్కెట్లో తెస్తాం కదా, అప్పుడు తెచ్చిపెట్టిన ఒక కొమ్మ ఇది వచ్చేసింది. ఇది ఉండి కాకర తీగ బాకిస్తున్నాం దీన్ని కూడా. ఇది నిమ్మ ఫ్రెండ్స్, చూడండి. ఇది సీడ్తో ప్రాపగేట్ అయిపోయింది. అది సీడ్స్ మనము కంపోస్ట్లో వచ్చినాయి వేసాం కదా, కిచెన్ కంపోస్ట్లో, అక్కడ వచ్చింది అనమాట. సో మనం దీన్ని కూడా హార్వెస్ట్ చేద్దాం. మన డ్రాగన్ ఫ్రూట్ ఫైనల్గా ఇక్కడ రెడీగా అయితే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ ఫ్రూటింగ్కి. ఇదొకటి, ఇక్కడ ఒకటి, ఇంకా ఒక సిక్స్ సెవెన్ అయితే ఫ్లవరింగ్ రావడానికి రెడీ ఉన్నాయన్నమాట. వన్ త్రీ అక్కడ ఫోర్, ఇదొకటి ఫైవ్. ఇది ఊడిపోతుందేమో అనిపిస్తుంది, కలర్ చేంజ్ అయింది. సో ఇది ఫ్రెండ్స్ మనది బ్యాక్ గోడకి అవతల సైడు ఇంకా టూ ఉన్నాయన్నమాట, ఫ్లవరింగ్ రావాలి. సో ఇది మన గార్డెన్ టూర్ అనమాట. ఇంకోటి ఇది మన హార్వెస్ట్ ఫ్రెండ్స్, చూడండి ఎంత వచ్చిందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఖచ్చితంగా మొత్తం చూడండి ఫ్రెండ్స్, యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.